నా పేరు నాసన్ రవీందర్, మాది లక్ష్మీపూర్, కోటపల్లి మండల్. మేము పురుగు బాగుండే, ఇట్లా బాగుంటే ఈ మందు తీసుకొచ్చిన ఒక 10 అవర్స్లోనే ఒక 10 గంటలల్లో ఇట్లా పురుగు అనేది మొత్తం చనిపోయింది. మంచి
BARRIER అనే మందు స్ప్రే చేయడం జరిగింది.
BARRIER అనే మందు ఈ స్ప్రే చేసిన, ఇది కొట్టినాక 10 గంటలలోనే రిజల్ట్ వచ్చింది. పురుగు ఇట్లా చనిపోయిందన్న. చూడండి,
ఇది నిజం నమ్మచ్చా? కొంతమంది నమ్మరాదు అనుకుంటారు.
సూపర్ రిజల్ట్ ఉంది, కొట్టి చూడండి. చూసినాక మీకే తెలుస్తుంది. ఒకసారి అన్నదాత ట్రేడర్స్ లక్ష్మీపూర్లో ఉంది షాపు, లక్ష్మీపూర్లో తీసుకున్నాను సార్.
అన్నదాత ట్రేడర్స్ లక్ష్మీపూర్లో తీసుకురావడం జరిగిందా?
ఒకసారి చూడండి, బాగుండే.
100% పురుగు బాగుండేనా? బాగుండి. ఇప్పుడైతే ఓకే కదా అన్న?
ఓకే, ఇగో మందు
ఒకసారి ఆ మందులు చూపించిస్తారా? విక్టర్ కంపెనీ వాళ్ళది BARRIER అనే మందు ఆ 2 ఎకరాలకు నిన్న సాయంత్రం తీసుకొచ్చి 4 గంటలకు స్ప్రే చేయించడం జరిగింది.
BARRIER అనే మందు కొట్టినాం
ఈరోజు మార్నింగ్ వచ్చి చూసినట్టయితే పురుగు అయితే పూర్తిగా చనిపోవడం జరిగింది.
ఇలా.